ఒక కార్యక్రమం చేయాలి, మాతలందరినీ ఆడవాళ్ళందరినీ కూడా ఒక సెలబ్రేషన్ అంటే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడడంలో ముఖ్య పాత్ర పోషించేది ఆడవాళ్ళు. యాక్చువల్గా ఈ కార్యక్రమం తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం మన సంస్కృతి సంప్రదాయాల్ని కాపాడడం ఇంట్లో నుంచే ప్రారంభమవుతుంది, ఇంట్లో నుంచే పతనమవుతుంది. ఇంట్లో నుంచి పతనం కాకుండా ఇంట్లో నుంచి ప్రారంభం కావాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో మన యొక్క ధర్మం ఏ విధంగా ఉంటుంది, మన పండుగలు ఏ విధంగా ఉంటుందని తెలియజేయడానికే, సంక్రాంతి పండుగ ఎంత ఏంటి అనేటువంటి ఒక విశిష్టతను తెలియజేయడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని కొత్తగా మొట్టమొదటిసారిగా సిద్దిపేటలో తీసుకోవడం జరిగింది. దానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి యొక్క సహకారం చాలా విలువ కట్టలేనటువంటిది. కార్తీక దీపోత్సవం కార్యక్రమాన్ని కూడా అదే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి కూడా అంత పెద్ద చలిలో పెద్ద ఎత్తున 2500 పైచిలుకు మహిళా మనులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అప్పుడు అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క విశిష్టతని మన పిల్లలకు చెప్పడం, పిల్లల్ని కూడా తీసుకొని రమ్మడానికి కారణం ఏంటంటే అసలు సంక్రాంతి అంటే ఏంటి, అందరికీ ఏముందంటే సంక్రాంతి అంటే ఆంధ్రోళ్ళ పండుగ, మన పండుగ కాదు, తెలంగాణ పండుగ కాదు అని. తెలంగాణ పండుగ కూడా సంక్రాంతి పంటలు పండినప్పుడు చేసుకునేటువంటి పండుగ సంక్రాంతి పండుగ తెలంగాణలో కూడా చేసుకుంటాం. ఆంధ్రాలో కోడి పుంజుల పందాలు ఏ విధంగా ఉండేవో తెలంగాణలో పొట్టేళ్ల పండుగ ఉండేది, పొట్టేళ్ల పొట్లాట ఉండేది, కుస్తీ పోటీలు ఉండేటివి. ఇక్కడ రాను రాను ఇవన్నీ పక్కా జరిగిపోయినాయి. ఇవేవైతే ఇప్పుడు చెరుకు గడలు, చెరుకు ఇప్పుడు విరివిగా చెరుకు ఉంటుంది, చెరుకుతోని చేసుకోవడం, గంగిరెద్దులు రావడం, హరిదాసులు ఇంటింటికి రావడం, ముగ్గులు వేసుకోవడం, గొబ్బెమ్మలు పెట్టుకోవడం, పాలు వంగించుకోవడం, భోగి మంటలు వేసుకోవడం, ఇవన్నీ కూడా ఒక మన తెలంగాణకు సంబంధించినటువంటి పండుగల్లో కూడా ఈ సంక్రాంతి పండుగ ఒక భాగంగా మనం ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి ఈ యొక్క ట్రెడిషన్ని తెలుపడానికి, మీలో కూడా ఉత్సాహాన్ని తీసుకురావడానికి, పిల్లలకి మన ధర్మం గురించి, మన సాంప్రదాయం గురించి, మన హిందూ ధర్మాన్ని ఏ విధంగా కాపాడుకోవాలన్నటువంటి జిజ్ఞాస వాళ్ళ లోపల కలగడం కోసమే ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకోవడం, యువత లోపల హిందుత్వాన్ని కాపాడుకోవడానికి హనుమాన్ జయంతి ర్యాలీ, శివ జయంతి ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత శ్రీరామనవమి శోభాయాత్ర, ప్రతి శ్రీరామనవమికి శోభాయాత్ర నిర్వహిస్తున్నాం కమాన్ నుంచి. చాలా మంది కూడా దాంట్లో పార్టిసిపేట్ చేశారు. హిమగిరి డాన్స్ అకాడమీ వాళ్ళు డాన్సులు ప్రారంభించాలి. సైడ్కి వెళ్ళిపోండి అన్న, మీరు సైడ్కి వెళ్ళండి. ఇక Bhuvanagiri dance.
Are Shailaja గారు చక్కటి తెలంగాణ నడక, హంస నడక నడుస్తున్నారు.
కదా, సూపర్.
ఓకే.
వావ్,
ఎం జ్యోతి గారు,
మ్యూజిక్ సౌండ్ పెంచండి.
సంతోష్ని గారు, జి సంతోష్ గారు,
చాలా చాలా గొప్ప గొప్ప బహుమతులు ఉన్నాయండి.
సూపర్.
నేనంటే నేను అని చెప్పని స్పాన్సర్లు చేస్తున్నారు.
జి శ్వేత గారు, జి శ్వేత, జి శ్వేత,
చాలా మంచి బహుమతులు ఉన్నాయి. ఇంకా కూడా ట్రెడిషనల్లో పాల్గొనదలిచిన వారు ఇప్పుడు కూడా కౌంటర్ దగ్గర నేమ్స్ రాయించుకోవచ్చు,
జి రాణి ప్రియాంక గారు చక్కగా సంక్రాంతి పండుగను కూడా మన ముందు ఆవిష్కరిస్తున్నారు వారు.
టోకెన్స్ తీసుకోవచ్చు. రండి ఇంకా కూడా. సూపర్. మన
కె రాధిక గారు, కూర రాధిక గారు,
సూపర్ అండి,
వావ్.
చాలా మంచి నడక, సూపర్.
కె పద్మజ గారు, తెలంగాణ మరి జ్యోతి గారు, అలాగే స్వాతి, టి స్వాతి గారు చక్కటి బొమ్మల కొలతో వీరు మన ముందుకు వచ్చారు. లావణ్య గారు, M Lavanya, thank you, thank you. గారు,
ఇక్కడ ఉండొద్దు.
ఓహో,
సంక్రాంతి రోజు భోగి పండుగ రోజు పిల్లలకి భోగి పళ్ళు పోస్తాం కదా, వాటితో వచ్చారండి.
భోగి పళ్ళతో వారు సంక్రాంతి భోగి పళ్ళతో ముందుకొచ్చారు సప్న గారు. ఎం అనిత గారు,
మనకు సంక్రాంతి అంటేనే గుర్తుకొచ్చేది సకినాలు.
ఏంటివి
మనం సకినాలతోనే స్టార్ట్ చేస్తాం
బొమ్మల కొలువు పైన ఉన్నాయి, ఎవి ఎవరు టచ్ చేయకూడదు దయచేసి.
ఓకే, వారు సంక్రాంతి వంటకాలతో ముందుకొచ్చారు. అన్నీ కూడా సంక్రాంతిలో చేసే ప్రతి ఒక్కటి కూడా మనకు ఆరోగ్యానికి, ఆనందానికి, ప్రకృతికి రిలేటెడ్గా ఉంటుంది. నెక్స్ట్ భవిత గారు, డి భవిత, భవిత గారు,
మ్యూజిక్ మ్యూజిక్. ప్రతి ఒక్క పార్టిసిపెంట్ కోసం కూడా అందరూ చప్పట్లతో స్వాగతం పలకాలండి.
భవిత గారు రండి. ఓకే, నెక్స్ట్ ఎన్ రాణి గారు, నెక్స్ట్ సునీత గారు,
సునీత గారు,
Next G Kalyani గారు. నెక్స్ట్ పి మానస గారు
ప్రతి ఒక్క పార్టిసిపెంట్ స్మైల్ స్మైల్,
చక్కటి అలంకరణలో వచ్చారు. అలాగే జి తులసి గారు.
చిరునవ్వే కదా మన అందానికి రెట్టింపు చేసేది. ప్రతి ఒక్క పార్టిసిపెంట్ కూడా చిరునవ్వుతో రావాలండి, టెన్షన్ పడొద్దు,
సూపర్. నెక్స్ట్ కె మానస గారు చక్కగా వారు సంక్రాంతి పాల బొంగుతో వచ్చారు.
అందరూ మనక్కలే.
సంక్రాంతి భోగి పళ్ళు.
రేణుక ఉండండి, మీరు అక్కడి వరకు ఉండండి.
నాకు తెలిసి ఈ పోటీలో జడ్జిమెంట్ అయితే చాలా టఫ్గానే ఉంటుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ముద్దుగుమ్మలాగే ఉన్నారు, ఎవరిలో ఏది మిస్ అవ్వలేదు అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ సాంప్రదాయకరంగా చాలా చాలా అందంగా కనిపిస్తున్నారండి. టఫే జడ్జిలకు ఖచ్చితంగా.
సిహెచ్ రవలి గారు రండి.
మ్యూజిక్ కొంచెం జోష్లో పెట్టండి బ్రదర్స్.
స్రవంతి గారు.
సేతులియ నీతో నాకు సెల్లెలున్నరో మాయదారి మల్లేశ, సెల్లెలున్నరో మాయదారి మల్లేశ. బసాలాడనితో నాకు బావలు.